అపురూప వృక్ష రాజసం పిల్లల మర్రికి ఘన స్వాగతం. ఏడు శతాబ్దాల చరిత్రకు సజీవ సాక్ష్యం. దాదాపు మూడున్నర ఎకరాల విస్తీర్ణంలో వ్యాప్తి. దేశంలోనే మూడవ అతిపెద్ద చెట్టుగా ఖ్యాతి. మహబూబ్ నగర్ జిల్లా చిహ్నంగా గుర్తింపు. ఈ ఒక్క చెట్టే వెయ్యి మందికి పైగా నీడనిస్తుంది. చెట్టే చిట్టడవిగా తలపించిన అద్భుత విన్యాసం. జీవన రవళిని వినిపించే మర్రి ఉద్యానవనం. ప్రకృతి సృష్టించిన వృక్ష ప్రపంచం. ఆది అంతం తెలియని మహావటవృక్షం.
పిల్లలమర్రి మ్యూజియాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి జలగం వెంగళరావు ప్రారంభించారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో చేపట్టిన తవ్వకాల్లో లభ్యమైన కమనీయ శిల్పాలను పురావస్తు శాఖ మ్యూజియంలో ఉంచారు. వివిధ పురాతన కాలాల్లో పరిణామం చెందిన శిల్పి శైలిని, అప్పటి మానవులు ఉపయోగించిన వస్తు సామాగ్రిని ఈ మ్యూజియంలో పొందుపరిచారు. క్రీస్తు శకం ఏడవ శతాబ్ది నుంచి పదిహేనవ శతాబ్ది శిల్పి పరిణితిని చాటే అపురూప శిల్పాలున్నాయి. హిందూ, బౌద్ధ, జైన మత ధోరణులకు అద్దం పట్టే అనేక శిల్పాలు ఇక్కడున్నాయి. రెండు వేల సంవత్సరాల కాలం నాటి మధ్యరాతి యుగానికి చెందిన శిథిలమైన వస్తువులు షోకేసుల్లో భద్రపరిచారు. చాళుక్యుల కాలం నుంచి విజయనగర కాలం నాటి వరకు రూపుదిద్దుకున్న అనేక శిల్పాలు ఈ మ్యూజియంలో ఉన్నాయి.